హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో సజ్జబూరెలు చేసి చూపించబోతున్నానండి. ఎటువంటి పాకం పట్టే పని లేకుండా ఈ సజ్జబూరెలను ఎలా చేయాలో చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఈ సజ్జలతో చేసినవి తీసుకోవటం వల్ల రక్తహీనత అనేది లేకుండా, వీక్గా ఉండేవాళ్ళు ఎముకల బలం కోసం, ముఖ్యంగా ఆడవాళ్ళు, చిన్నపిల్లల్లో కాల్షియం లోపం అనేది లేకుండా ఉంటుంది.
అండి. ఇవి తినటం వల్ల అవేమీ లేకుండా పుష్టిగా ఉంటారు. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే తప్పకుండా తినవలసిన రెసిపీ అండి. అందులోనూ ఈడొచ్చిన ఆడపిల్లలకైతే ఇంకా చాలా మంచిదనమాట. చాలా బలం అండి ఈ సజ్జలతో చేసినవి ఏవైనా సరే. మరి ఇప్పుడు ఈ సజ్జలతోటి బూరెలు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ 1 కేజీ సజ్జలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి మళ్ళీ గిన్నె నిండుగా నీళ్ళు పోసుకొని ఒక నైట్ అంతా, కుదిరితే ఒక నైట్ అంతా సరే నానబెట్టుకోవాలండి. లేదు అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక 6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి ఈ సజ్జల్ని. నేనైతే నైట్ అంతా నానబెట్టేసి గాలిచ్చి, ఇందులో ఇసుక అనేది ఉండిద్ది చూసుకొని గాలిచ్చి ఇలా చిల్లులు గిన్నెలోకి వేసి పెట్టుకున్నాను తెల్లారి. చూడండి, ఈ విధంగా చిల్లులు గిన్నెలోకి వేసి పెట్టుకున్నాక నీళ్ళంతా పోయిన తర్వాత ఒక పొడి క్లాత్లోకి ఈ సజ్జల్ని వేసుకొని నీడలోనే ఇలా ఆరబెట్టుకోవాలండి. చేతికి తడనేది తగలకుండా ఉండాలన్నమాట. అలాగని ఎండలో పెట్టకుండా నీడలోనే ఒక పొడి క్లాత్ మీద ఈ సజ్జలన్నింటినీ పోసుకొని పల్చగా నెరుపుకొని ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసిన సజ్జల్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా, అంటే మిక్సీ జార్ ఫుల్గా వేసుకోకుండా సగం వరకు వేసుకొని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి సజ్జలన్నిటినీ. చూడండి, ఈ విధంగా మిక్సీలో వేసి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మనం నానబెట్టి ఉంచిన సజ్జలన్నిటిని కూడా మెత్తగా మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ సజ్జలకి ఒక అర కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. అర కేజీ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 పావు కిలోలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ఒక 7-8 యాలకులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని నలగొట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా బెల్లం అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది చాలా తక్కువ తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసామంటే పిండి మరీ లూజ్ అయిపోద్దండి. అందుకని ఒక చిన్న గ్లాస్ మాత్రమే పోసి ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని కరగనివ్వండి. ఈలోగా ఈ సజ్జపిండిలోకి ఎండు కొబ్బరిని మిక్సీలో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, వేయకపోయినా బాగానే ఉంటాయి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కానీ లేదా యాలకుల్ని దంచేసి వేసుకోవచ్చు. వేసుకొని ఇలా వేసుకున్న వాటన్నిటిని ఫస్ట్ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకోవాలి.
ఇలా పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. బెల్లం అంతా ఇలా కరిగిందండి, ఎక్కడ ఉండలనేది లేకుండా. ఈ బూరెలకి ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ ఇలా బెల్లం కరిగితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను తీసుకున్న బెల్లంలో అక్కడక్కడ నలకలు ఉన్నాయండి, అందుకని ఈ విధంగా టీ జల్లెడలోకి పోసుకొని ఈ బెల్లపు వాటర్ అన్నిటిని కూడా ఒకేసారి పోయకూడదండి. కొద్ది కొద్దిగా మనం తీసుకుంది సజ్జల్ని నానబెట్టి మిక్సీ వేసుకున్నాం కాబట్టి తడిపిండి కాబట్టి ఎక్కువ వాటర్ అనేది పట్టవు, అందుకని ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకొని ఈ బెల్లపు వాటర్ బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి గరిటెతోటి బాగా కలుపుకోండి. ఫస్ట్ ఇలా గరిటెతోటి కలుపుకొని పిండి కొద్దిగా చల్లారిన తర్వాత చూసుకుంటూ ఇలా చేతితోటి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా అవసరపడితే ఈ బెల్లపు వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండిని అనేది కలుపుకోవాలి.
మనకి చపాతీ పిండి ఉండిద్ది కదా, దాని మీద కూడా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మరి గట్టిగా కలిపామంటే బూరెలు పగుళ్ళు వచ్చేసి పొంగకుండా ఉంటాయి అన్నమాట. అందుకని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీరు వాటర్ ఎక్కువ పోసేసి ఏదన్నా పిండి లూజ్ అనిపిస్తే కొద్దిగా పొడి సజ్జపిండి కానీ లేదంటే పొడి బియ్య పిండి కానీ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా కాస్త అనుకనుగ్గానే కలుపుకోవాలి. ఇప్పుడు పల్చటి క్లాత్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకోవాలి. ఈ పల్చటి క్లాత్ అయితే నీళ్ళల్లో తడిపేసి గట్టిగా నీళ్ళన్నీ పిండేసుకొని అరుగు మీద వేసుకొని మనకి కావాల్సినంత సైజులో ఈ సజ్జపిండిని తీసుకొని
ఉండలు చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్క ఉండని మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఒత్తుకోవాలి. మరీ పలచగా చేశారంటే చెక్కల్లాగా వస్తాయండి, బూరెల్లాగా బాగా పొంగవు అనమాట. అలాగని మరీ లావుగా చేశారంటే లోన పిండి అనేది పచ్చిగానే ఉండిద్ది. అందుకని మరీ లావుగా కాకుండా పలచగా కాకుండా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయిన బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలన్నమాట. బాగా వేడిగా ఉన్నప్పుడు మనం చేసిన బూరెల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. వేసిన తర్వాత వాటంతట అవే ఇలా పైకి పొంగుతూ రావాలన్నమాట. ఇలా ఉంటే సజ్జ బూరెలు అనేది పర్ఫెక్ట్గా చేసామని. ఒకవైపు ఇలా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపులో మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేసుకోవాలి. ఇలాగే బూరెల్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక పప్పు డబ్బాలో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకు పెట్టించినా కూడా చక్కగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతాయి, అంత బాగుంటాయి. చూసారు కదండి, సజ్జ బూరెలు అస్సలు ఆయిల్ పీల్చకుండా పాకం పట్టే పని లేకుండా బాగా పొంగుతూ రావాలంటే ఎలా చేసుకోవాలో మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.